హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి చామదుంపల పులుసు అండి. చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూపిస్తానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి చామదుంపల పులుసు. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం మనం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చామదుంపలు తీసుకున్నాను. ఇలా క్లీన్గా కడుక్కొని కుక్కర్లో రెండు విజిల్ పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకొని చామదుంపల మీద ఉన్న పొట్టంతా తీసుకోవాలండి. చూసారా, ఇవి కొన్ ఇలా కూడా వేసుకోవచ్చు పులుసులో, లేదంటే ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. చామదుంప లావుగా ఉందని ఇలా కట్ చేశానండి నేను. ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా నానబెట్టుకున్నానండి. చూసారా, ఈ విధంగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక టమోటా ఇలా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇక్కడ పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు కాగాక చూసారు, ఈ విధంగా కాగాక కొంచెం కరివేపాకు వేసుకుందామండి. పోపులో కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుంది. కరివేపాకు వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ఉంది కదండి, అది వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి పచ్చిమిర్చిని ఉల్లిపాయల్ని. ఇవి కొంచెం మగ్గాలి మనకి. ఈ విధంగా మగ్గితే చాలండి. ఇప్పుడు టమోటా కట్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. టమోటా కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా అన్నీ చక్కగా కలిపేసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి కొంచెం మగ్గాలండి. చూసారా, ఇలా మగ్గాక చిన్న టీ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ వేపుకుంటే వేగిపోతాయండి చక్కగా. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామదుంపలను వేసుకుందాం. చూసారా, ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనకి చామదుంపలు ఇక్కడ కొంచెం మగ్గాలి. అంటే చామదుంపల్లో జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పోయిద్దండి ఇలా కొంచెం వేపుకుంటే. ఉల్లిపాయతో పాటు చామదుంపలు కూడా ఇలా తిప్పుతూ మగ్గించుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కొంచెం జిగురు తగ్గుతుంది ఇలా వేపటం వల్ల. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదండి, అది జ్యూస్ వేసుకుందాం. రసం తీసుకొని ఆ చింతపండు రసం వేసుకుందాం అండి. చింతపండు రసం వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకుందాం కూర అంతటినీ కూడా.
ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ వేసుకుందామండి. నేను ఇక్కడ వన్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మన పులుసులో కలిసేలాగా చక్కగా కలిపేసుకుందామండి. మసాలాలు అన్నీ కూడా కలవాలి నీట్గా. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ చామదుంపల పులుసు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారండి, అన్నీ కలిపేశాక ఇలా మూత పెట్టి ఉడికించుకుందామండి. మూత తీసి ఒకసారి చెక్ చేస్తాం, మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ మనము రుచికి సరిపడినంత ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయా లేదా చెక్ చేసుకోవాలండి. నాకు ఇక్కడైతే ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకుందామండి ఒకసారి. ఇలా కలుపుకొని మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, మనం టూ మినిట్స్ ఉడికిన తర్వాత చామదుంపల పులుసు దగ్గరికి అవుతుందండి. ఇక్కడ నేను వన్ స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకుంటున్నానండి. ఇలా బెల్లం పొడి వేయటం వల్ల ఆ పులుపు అనేది ఓవర్గా ఉన్న పులుపు కట్ చేస్తుంది, టేస్ట్ బాగుంటుందండి చామదుంపల పులుసు. మనకి ఇక్కడ ఆల్మోస్ట్ రెడీ అయినట్టేనండి. చూడటానికి ఇలా ఉన్న ఆరిపోయాక చాలా చిక్కగా ఉంటుందండి, అలాగే టేస్టీ ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుందామండి. మనకి చామదుంపల పులుసు ఇక్కడ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి మన చామదుంపల పులుసు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.